జై శ్రీ గణేష. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన గణపతికి లంబోదరుడనే పేరు కూడా ఉంది. ఫ్రెండ్స్, అందరూ చెప్పిన మాటలను విని తన విశాల ఉదరమునందు అంటే కడుపులో దాచుకొని వలెనన్న సంగతిని అతని పెద్ద పొట్ట సూచిస్తుందంట. మనము బాణం వంటి పొట్ట కాకుండా సాగరం వంటి పొట్ట కలిగి ఉండాలంట. ఎందుకంటే సాగరంలో ఎన్నో నిధులు దాగి ఉంటాయి. అలాగే మనము కూడా ఎక్కడెక్కడో ఎన్నెన్నో విషయాలు, మంచి చెడు మాటలను వింటూ ఉంటాము. ఫ్రెండ్స్, మన కడుపులో కూడా అవి దాచుకునే శక్తి కలిగి ఉండాలంట. లేదంటే మనకు ఎన్నో గొడవలయ్యే ప్రమాదం ఉంది ఆ మాటలను బయటికి తీసినప్పుడు అన్నప్పుడు. ఫ్రెండ్స్, మన లంబోదరునిలాగా మనము కూడా ఎన్ని మాటలైనా మన కడుపులోనే పెట్టుకొని ఒకరికి మంచి జరుగుతుందంటే వాటిని బయటకి తీయాలి. అప్పుడే హ్యాపీగా ఉంటాం.